పారిజాత పుష్పాలు సువాసనలు గుప్పిస్తూ తెలుపు, నారింజ వర్ణంలో ఆహ్లాదకరంగా కనిపిస్తాయి. వీటితో దేవతార్చన చేస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. అయితే దేవేంద్రుడి శాపం కారణంగా ఈ పూలు రాత్రి వేళలో మాత్రమే వికసిస్తాయి. ఉదయానికి రాలిపోయి చెట్టు క్రింద తెల్ల తివాచీ పరిచినట్లుగా పడతాయి. క్రింద పడిన పువ్వుల్ని జాగ్రత్తగా ఏరి దేవుడి సేవలో వినియోగిస్తారు. దేవతా పుష్పాలు కావటంతో క్రింద పడినా వీటికి ఏ దోషము ఉండదు. తెల్ల పువ్వు మధ్యలో నారింజ రంగు రంగరించినట్లు పోసినట్లుగా ఉంటుంది. అపురూప పుష్పాలు పారిజాతాలు. సత్యభామ కోరిక మేరకు శ్రీకృష్ణుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రుణ్ణి జయించి పారిజాత వృక్షాన్ని భూలోకానికి తెచ్చాడని పురాణగాథ చెప్తోంది. పారిజాత పువ్వులను చూస్తే అలా కళ్ళప్పగించి చూస్తుండిపోవాలనిపిస్తుంది. వాటి అందం అలాంటిది. సాధారణంగా పువ్వులు పూజకు కోసే సమయంలో క్రింద పడితే ఆ పువ్వులను పూజకు ఉపయోగించరు. కానీ పారిజాతాలకు అటువంటి దోషం ఉండదు. ఎందుకంటే అవి దేవతా పుష్పాలు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పుష్పాలు. ఇన్ని విశేషాలు, ఇంత గొప్పతనం కలిగిన పారిజాతాలు రాత్రి సమయంలో పూస్తాయి. ఉదయానికల్లా రాలిపోతాయి. ఈ చెట్టు దిగువ భాగంలో ఆకులు చేతి 5 వేళ్లను పోలి ఉంటాయి. పై ఆకులు 7 భాగాలుగా ఉంటాయి. పారిజాత చెట్లు ఉన్న ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. వీటి ఆకుల్లో ఉండే ఫ్లావనాయిడ్స్ మోకాళ్ల నొప్పులు తగ్గిస్తాయి. మొలలు కూడా తగ్గిపోతాయి. నిఫా వైరస్ను తగ్గిస్తుంది. పారిజాత ఆకులు ఉపయోగపడతాయి. పారిజాత చెట్టు ఆకులు, పువ్వులు, గింజలు అన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉన్నాయి. పారిజాత పుష్పాలు యాంటీపైరెటిక్గా పేరుగాంచినవి. మలేరియా, డెంగ్యూ మరియు చికెన్ గున్యా జ్వరాలు సహా వివిధ రకాల జ్వరాలను నయం చేస్తాయి. ప్లేట్లెట్ సంఖ్య పెంచడానికి సహాయపడతాయి. ప్రవేశ ద్వారము దగ్గర లేదా ప్రాంగణంలో పారిజాతాన్ని నాటడం ద్వారా ఇంటికి సంపద మరియు శ్రేయస్సు లభిస్తుంది. సోమవారం ఈ పారిజాత వృక్షానికి పూజ చేయటం వలన, ఈ పువ్వులతో శివుని పూజించడం ద్వారా పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. పారిజాత పుష్పాలు విష్ణు భగవానికి పూజించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూలను గుజ్జుగా లేపనం చేసి చర్మంపై రాయడం ద్వారా చర్మ రోగాలు నయమవుతాయి.